హలో! హాయ్ అండి. నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Tribal Planet. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలంలో అడవుల్లో చక్కగా విహరిస్తూ ఉన్నామన్నమాట. ఈ ఎత్తైన కొండలు, ఈ సన్నని రహదారులు, పచ్చని వాతావరణం చూస్తూ ఉంటే నాకైతే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఇలాంటి వాతావరణంలో వీడియోస్ చేస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకవేళ ఈ వీడియోస్, ఈ లొకేషన్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి నా కోసం. ఇప్పుడైతే మనం మన కళ్ళ ముందు చక్కని లొకేషన్స్ ఉన్నాయి, చూసి మనసారా ఎంజాయ్ చేయండి. అలాగే ఈ లొకేషన్స్ చూసిన తర్వాత ఆ పచ్చని గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామం పేరు చెప్పేస్తాను. ఈ విలేజ్ని చేరుకునే క్రమంలో చాలా రకాల రోడ్లు, అలాగే కొండా కోనలు, వాగు వంకలను దాటుకుంటూ చక్కగా విలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడ కూడా లొకేషన్స్లో ఏ మాత్రం రాజీ పడకుండా చక్కగా పచ్చని వాతావరణం మన చుట్టూ ఉంది.
ఇది కొమ్మ కొంచెం కిందకే ఉంది. కమలాకాయలు ఈ మారేడుమిల్లి ప్రాంతంలో ఇంతకు ముందు అయితే కమలా తోటలు ఎక్కువ ఉండేయంట. ఇప్పుడైతే తీసేస్తున్నారులే కానీ ఇదిగోండి భలే ఉన్నాయి కాయలు.
ఓ యమ్మ, కమలాకాయలు చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఎలా కాసేసాయో, ఇరక్కాసేసాయి. ఇక్కడైతే నాకు ఎవరు కనిపించలేదు, కనీసం ఎవరు కాపలా లేదు. అంటే ఎవరు తీసుకెళ్లరు కదా అనే ఒక నమ్మకంతో అలా వదిలేసినట్టున్నారు. ఎవరైనా కనిపిస్తే బాగుండు. ఇన్ని కాయలు రావడానికి అసలు ఏమైనా ఎరువులు వేస్తున్నారా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అన్న విషయాలన్నీ కనుక్కుందామంటే, సరే వీడియో చేసుకొని ఖచ్చితంగా మళ్ళీ ఇదే దారిలో వస్తాం కాబట్టి అప్పుడైతే ఎవరైనా ఉంటే తప్పకుండా కనుక్కుందాం. ఇప్పుడైతే మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఊర్లోకి.